హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే సికింద్రాబాద్ లో ఉన్నటువంటి Sakhi the house of Kanchi weaves లో ఉన్నాం. ఆల్రెడీ మీ అందరికీ ఫ్యాన్సీ పార్టీ వేర్ వర్క్ లో ఉన్నటువంటి శారీస్, పట్టు శారీస్ కూడా షేర్ చేశాను. ఇక ఈ రోజు మంచి బ్యూటిఫుల్ బనారసి పట్టు శారీస్ ఇలాంటివి అయితే చూపిస్తామని చెప్పారు సురేష్ గారు. ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం పదండి. హలో అండి.
Hi ma'am.
So already Banarasi పట్టు శారీస్ కానీ ఈ ఎపిసోడ్ లో
అంటే సఖీ వన్ ఇయర్ అయిన సందర్భంగా ఎవరైతే ఈ వన్ ఇయర్ కాలంలో మాకు మమ్మల్ని ఇంతలా ఆదరించిన ఆదరించి కస్టమర్స్ అందరికి కూడా వన్ ఇయర్ లో త్రీ బ్రాంచెస్ ఓపెన్ చేసామండి.
ఆదరించి అభిమానించినందుకు
నెక్స్ట్ ఫోర్త్ బ్రాంచ్ చూడబోతున్నాము. ఎక్కడైనా మీ దగ్గరలో ఎవరికైనా ఈ ఏరియాలో కావాలన్న వాళ్ళు కామెంట్ చేస్తే ఆ ఏరియాలో పెట్టడానికి ట్రై చేద్దామండి. లేదు బిల్డింగ్ ఓనర్స్ ఎవరున్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు.
ఓకే, కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే
నెక్స్ట్ మేడం, జనరల్గా సఖీలో ఆఫర్ ఎప్పుడు ఇవ్వదండి. Three sixty five days Sakhi board మాత్రమే ఉంటుంది బయట. సఖీ inside ఉన్నా కూడా ఫ్రంట్ బోర్డు ఉంటుందండి, సఖీ బోర్డే ఉంటుంది.
ఓకే,
ఆఫర్ మెయింటైన్ చేయం. అంటే ఇప్పుడు జనరల్గా మార్కెట్లో ఆఫర్ ఎలా ఉందంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో మీరు అబ్జర్వ్ చేయండి, కొన్ని కొన్ని brands three hundred days offers ఇస్తున్నాయి.
అవును.
సఖీలో ఆఫర్ కాదండి, ట్యాగ్ ప్రైస్ ఆఫర్ ప్రైస్ అనమాట. ఇప్పుడు వీవర్స్ ఎగ్జిబిషన్ నడుస్తుందండి. వీవర్స్ ఎగ్జిబిషన్ అంటే వీవర్స్ ఏ ప్రైస్కే ఇచ్చారో అదే ప్రైస్కి మీరు కొనకుండా వెళ్ళిపోయినా కూడా ఫైవ్ రూపీస్ కూడా మనం తగ్గించలేం మేడం. దేనికి అంటే ఇందులో మనం కలిపింది లేదు, తక్కువ పర్సంటేజ్ ఇచ్చాం అలా ఏం లేదండి. బెస్ట్ ప్రైస్ వాళ్ళు స్టాక్ ఇచ్చారు, మనం ప్లేస్ మాత్రం ఇచ్చాం. మనకి ఇందులో పోయింది ఏం లేదు. కస్టమర్స్కి the best service ఇవ్వడం కోసం స్టాక్ వాళ్ళది, ప్లేస్ మాది, సెలక్షన్ మీది.
ఓకే.
అది ఈ వీడియోలో కలెక్షన్ అంతా కూడా ఏదైతే ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్నటువంటి బనారస్ జార్జెట్, బనారస్ పట్టు, handloom Gadwal, handloom Gadwal handloom గద్వాల్లో కూడా జనరల్ గద్వాల్ అంటే రెగ్యులర్గా ట్రెడిషనల్ కలర్స్ చూసి చూసి బోర్ కొట్టిన వాళ్ళందరూ కూడా స్టార్టింగ్ కలరే మంచి హిట్లో ఉన్న కలరు లైలాక్ షేడ్తో Kanchi border, that silver concept అనమాట.
సో handloom Gadwal బోర్ కొడుతుంది కదా. ఓకే.
ఇదే కాదండి, ఇందులో ఇది twelve thousand nine nine five ఇస్తున్నాము.
ఆహా,
స్టోర్లో చూస్తే వన్ ట్వంటీ గద్వాలు ఉంటాయి పర్టికులర్ ఈ రేంజ్లో అనమాట.
ఓకే. ఈ రేంజ్ లో డిజైన్స్.
వన్ డిజైన్స్ స్టోర్లో మనకి three to four hundred saris Gadwal saris ఉన్నాయి. పర్టికులర్ ఈ డిజైన్లో మీరు చూసారంటే ఫార్టీ టు ఫిఫ్టీ శారీస్ ఉంటాయి. ఎందుకు ఆలస్యం, వీడియోలో చూసేద్దాం.
ఓకే. సో వీవర్స్ ప్రైస్ కే ఇస్తారనమాట ఇప్పుడు, అది స్పెషల్.
వీవర్స్ ప్రైస్కి అండి twelve thousand
ఫస్ట్ షేడ్ అయితే చెప్పారు already,
twelve thousand nine nine ఫైవ్లో
trending twelve thousand nine nine five లో హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీ.
అది అసలు ఎంత లైట్ వెయిట్ ఉంటుందంటే జనరల్గా దీన్నే ఫోల్డింగ్ మార్చేసి వెంకటగిరి పట్టు అంట. అసలు డిఫరెంట్ డిఫరెంట్ మార్కెట్లో ఒకటానికి ఒకదానికి సంబంధం లేకుండా కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఏదో లేటెస్ట్ కలర్కి
ఇది చూడండి బాగుందండి.
అంటే ఈ షేడ్ కి రెడ్ పింక్ అట్లా చూసాం కదా, ఇది కొత్త కాంబినేషన్ అన్నమాట. ఇవి సేమ్ ప్రైస్ లోనే అన్న?
అన్ని కూడా twelve thousand nine nine five లో మేడం.
ఓకే, బోలెడు ఉన్నాయి.
ఇవి సఖీ ఎప్పుడు కూడా క్వాలిటీతో పాటు క్వాంటిటీ మెయింటైన్ చేస్తుంది తెలుసు కదండి.
ఉమ్. ఉమ్.
కలర్స్ కూడా చూసామంటే జనరల్ గా పట్టు చీరలో ఇన్ని కాంబినేషన్స్ ఇన్ని కలర్స్ ఉంటాయి అనుకుంటారు.
ఉమ్.
ఈ రోజు మ్యాచింగ్స్ ఇన్ని ఉంటాయి అనుకుంటారు అనమాట.
ఉమ్.
అంత స్టాక్ ఉంటుందండి మన దగ్గర.
అది గద్వాల్లో అండి మరి మీరు చెప్పింది.
అది గద్వాల్లో లైట్ వెయిట్ గద్వాలు, గద్వాల్లో కూడా శారీ వెయిట్ ఉంటుంది అనమాట.
ఉమ్.
పట్టు కుసుమాలు అంటారు కదా, అలా ఉంటది మెత్తగా, అసలు అది బటరు అసలు ఎంత అంతే మరి.
ఉమ్. ఉమ్హు. ఉమ్. పువ్వు పూలంతా మెత్తగా, ఉమ్. వెన్న బటర్ బటర్ చూడండి.
కలర్స్ కూడా చూసారంటే దేనికదే మ్యాచింగ్ కానీ కాంబినేషన్ కానీ సంబంధం లేకుండా ఉంటుంది అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ తెలుసు కదా, ఇవి కొన్ని మాత్రమే.
ఉమ్. ఉమ్.
ఇంకా మోర్ అండ్ మోర్ చాయిస్ కావాలంటే స్టోర్కి వస్తే ఇంతకు మించి
అస్సలు ఉమ్. ఉమ్. మీ అంచనాలకు మించి.
అది మీరు ఏ కలర్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి.
ఓ బా, ఈ షేడ్ కూడా బాగుందండి.
పింక్కి గ్రీన్ అసలు వీడియో ఎక్కడ కూడా ఫార్వర్డ్ చేయక్కర్లేదండి.
ఉమ్. ఉమ్.
మంచిగా ఐటమ్ అంతా కూడా సఖీ నుంచి చూపిస్తున్నామంటే కలెక్షన్ ఎక్కువ, ప్రైజెస్ తక్కువ ఉంటాయి కదా, నెంబర్ ఆఫ్ చాయిస్ ఉంటుంది వీడియోస్కి.
ఉమ్. ఉమ్. సరే, ఒక్కొక్క కలర్ ఇలా వేస్తున్నా కొద్దీ ఇది ఇది ఇట్లా మైండ్ లో.
ఇవన్నీ కూడా twelve thousand nine nine five లోనండి.
ఉమ్.
మీరు చూసారంటే thirty to fifty sarees online book అయినా కూడా స్టోర్లో అవైలబుల్గా ఉంటాయండి.
ఉమ్. ఉమ్.
అది కలర్స్ మ్యాచింగ్స్ కూడా చూసారంటే మీకు నచ్చిన మ్యాచింగ్ ఇది కూడా చూడండి.
బోలెడన్ని కన్నుల పండగ అలా ఉంది.
అసలు యాష్కి అసలు ఎంత రేర్గా ఉండదంటే
డార్క్ మెరూన్ చింతపిక్క షేడ్, కరెక్ట్ షేడ్ అండి, చింతపిక్క కలర్.
చింతపిక్క షేడ్ అది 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 ఎగ్జాక్ట్గా. ఇప్పుడు చింతపిక్క కూడా బాగా వాడుతున్నారు కదండి నీస్కి అది.
చూసారా? ఆ, ఇప్పుడు నీస్ కోసం బాగా మోకాలు నొప్పులకి బాగా పనిచేస్తుంది.
ఇది కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా క్లోజ్ బుట్ట అనమాట. ప్రతి చీరకి ఇలానే వస్తుంది.
ఉమ్.
అన్ని చీరలు ఓపెన్ చేయలేము కాబట్టి ఒకటి రెండు ఓపెన్ చేసి చూపిస్తాము.
ఉమ్. ఓకే.
మంచి యాష్కి snuff colour matching, budget friendly అండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మెటీరియల్ కూడా ప్యూర్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది, హ్యాండ్లూమ్ వస్తుంది.
లైట్ వెయిట్. ఉమ్.
మనం చెప్పడం కాదండి, చూపిస్తున్నాం కూడా.
ఉమ్.
బుట్ట కూడా
ఆ, క్లోజ్ బూట ఇక్కడ ఎండ్ వరకు వచ్చి.
ఎండ్ వరకు కూడా, ఎందుకంటే బుట్ట inside తక్కువ చేసేసి thousand five hundred rupees variation వచ్చేస్తుంది బుట్ట తగ్గే కొద్దీ.
ఉమ్. ఆ, ఇక్కడ gap ఇస్తారు. అవును. ఈ
మనం అలా కాదు, ఎండ్ వరకు కూడా ఒకటే డిస్టెన్స్ మెయింటైన్ చేసాం చూడండి, Just twenty centimetre gap.
ఉమ్. ఉమ్.
మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఇవన్నీ కూడా ఏదైతే బార్డర్ వస్తుందో ఆ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఉమ్. ఉమ్.
బార్డర్ లో వచ్చిన కలర్ కాంబినేషన్స్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి.
ఉమ్.
ఇవన్నీ కూడా twelve thousand nine nine five లో లైట్ వెయిట్ కంచి గద్వాలండి.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ చూసాము అంటే
ఇంకా వస్తున్నాయి కలర్స్ తీస్తూ ఉంటే.
వచ్చే కొద్ది వస్తూనే ఉంటాయి. ఇంక ఈ వెరైటీ ఆపేసి నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం మేడం.
ఓకే అండి, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
బనారస్ లో మేడం, బనారస్ లో మన దగ్గర ఫోర్ థౌసండ్ దగ్గర నుంచి ఉన్నాయండి. సఖీ ప్యాట్నీ, సఖీ కూకట్పల్లిలో కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే, అండ్ ఇప్పుడైతే ఇక్కడ మనకి ప్రెసెంట్ సికింద్రాబాద్ లో వీవర్స్ ఎగ్జిబిషన్ రన్ అవుతోంది, సేల్.
ఇవన్నీ కూడా ఎగ్జిబిషన్ అది
బా
చూసే ఉండే మనకి ప్రెసెంట్ లేటెస్ట్ కలర్ కాంబినేషన్ అండి. మంచి లైలాక్ షేడ్ కి ఎల్లోలో కూడా golden yellow concept వస్తుంది అనమాట.
golden yellow concept,
border కూడా చూసామంటే జామ్దాని బోర్డర్ కాన్సెప్ట్ లో వస్తుంది. పళ్ళు tissue పళ్ళు, equal border.
equal equal border,
Plus blouse కూడా చూసామంటే ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బోర్డర్ వస్తుంది అనమాట.
వన్ మీటర్ కి పైగా ఉంది బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుంది, పళ్ళు కూడా మీకు దగ్గర దగ్గర సెవెంటీ సెంటీమీటర్ వస్తుందండి.
ఓకే,
ఇది కూడా శారీ స్పెషల్ ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా జాల్ డిజైన్ వచ్చి ఎండ్ వరకు కూడా జాల్ అండి.
చూసారా, జస్ట్ ఇదే అంటే ఎట్లాగో ఇది మనకి పీకో అది వెళ్ళిపోతుంది.
అది కటింగ్ లో వెళ్ళిపోద్ది, ఎండ్ వరకు కూడా జాల్ డిజైన్ వస్తుంది. Six thousand nine nine five లో.
ఇదా six thousand nine nine five.
అవునండి, అవును.
ఒకసారి నా కోసం చెక్ చేస్తారా అండి ప్లీజ్, సేమ్ అనుకోకుండా.
బెస్ట్ ప్రైస్ అంటే బెస్ట్ ప్రైస్ అండి. మేము చెప్పడం కాదండి, మీరే చూడండి.
ఓయ్ దేవుడు, నిజంగా వీవర్స్ ఎగ్జిబిషన్ అంటే ఏదో అనుకున్నాను కానీ మరీ ఇంత తక్కువ ప్రైస్ లో ఇస్తారా, అది ఇంత ట్రెండీ కలెక్షన్.
నెక్స్ట్ చూసామంటే seven thousand two ninety five లో
Seven thousand two ninety five. ఇదైతే క్రిస్మస్ స్పెషల్ లాగా ఉంది, న్యూ ఇయర్ కైనా కూడా కదా, చాలా బాగుంది.
ఎవరైనా కట్టొచ్చండి. ఎందుకంటే ఆఫ్ వైట్ కి మెరూన్ అంటే కామన్ అయిపోతుంది.
అవును,
అలా కాకుండా మంచి లెమన్ ఎల్లో వచ్చింది కదా, టెంపుల్స్కి వెళ్ళాలన్నా లేదు చర్చెస్కైనా దేనికైనా కూడా చాలా బాగుంటుంది.
ఆ టెంపుల్స్ కి, పూజలకి ప్రెసెంట్ మనకి
శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కూడా చూసామంటే చక్క మంచి టిష్యూ బ్లౌజ్ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చి మంచి డ్యూరబిలిటీ ఉంటుంది. Seven thousand two ninety five లో హైలైట్ ఉంటుంది.
బార్డర్ ఇది డిఫరెంట్ ఇచ్చారా?
అవును మేడం. ఇవి ఇవి వచ్చేసరికి nine thousand five ninety five
Nine thousand five ninety five.
అంటే టిష్యూ వస్తుంది ప్లస్ సాటిన్ వస్తుంది, Border satin వస్తుంది.
Tissue plus satin.
Nine thousand five ninety five green combination. Next మనం చూసామంటే snuff colour matching madam, nine thousand five ninety five.
Same price లో టూ వచ్చాయి ఇట్లా బార్డర్ చేంజ్.
అది అవును మేడం. నెక్స్ట్ చూసాము అంటే బనారస్ కథాను డబల్ జరీ అండి, సింగిల్ జరీ కాదు. సపి సఖీ ఓపెనింగ్కి మనం చూపించాము. ఇప్పుడు వీవర్స్ ఎగ్జిబిషన్లో కూడా the best and the best offer నడుస్తుంది madam. Twelve thousand nine nine five
Twelve thousand nine nine five.
with in India free shipping. Fifteen thousand ten percent twelve thousand అలా ఏం పెట్టలేదు మనం. ట్వెల్వ్ థౌసండ్ నైన్ నైన్ ఫైవ్లో ఇవన్నీ కూడా బెస్ట్ కలెక్షన్ అంటే బెస్ట్ కలెక్షన్ వస్తుంది అనమాట.
కలర్స్ కూడా చూసామంటే ఏదో ఒకటి రెండు చూపించేసి ఆఫర్ ఇవ్వడం కాదండి, మంచి రేర్ కలర్స్, డార్క్ కలర్స్ లో షేడ్ కూడా చూసామంటే ఆల్ ఓవర్ జాల్స్ లో బెనారస్ లో ఎన్ని కలర్స్ ఉన్నాయా అని సెకండ్ నుంచి చూస్తారండి. ఇప్పుడు ఇందాక మనం చూసాం కదా గద్వాల్లో, కలర్స్ లో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వం, కొత్త కొత్త కలర్స్ ఇవ్వడానికి ట్రై చేస్తామండి మోస్ట్లీ. ఎందుకంటే ఇంట్లో ఎన్ని చీరలు ఉన్నా ఇంకో చీర తీసుకోవాలంటే కలర్ వల్లే టెంప్ట్ అవుతారండి.
ఖచ్చితంగా అండి.
అది ట్వెల్వ్ థౌసండ్ నైన్ నైన్ ఫైవ్లో ఇవన్నీ కూడా the best options అనమాట. కలర్స్ డిజైన్స్ కూడా దేనికదే డిఫరెంట్ ఉంటాయి. With silk mark madam, with silk mark తో వస్తాయి.
ఓకే, చూసారు కదా ఆల్రెడీ ఇక్కడ
ఇలా మాక్సిమం మీరు చూసారంటే సిల్క్ మార్క్స్ వస్తాయి ఇలా విత్ సిల్క్ మార్క్ తో డబల్ జరీతో. ఇప్పుడు ఏదైతే ప్రెసెంట్ లేటెస్ట్ ఉన్నటువంటి కృష్ణ బ్లూ ఛాలెంజింగ్ అంటే ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఎవరైనా సరే కామెంట్ చేసే వాళ్ళకి కూడా బెస్ట్ ఆప్షన్ చెప్పొచ్చు. ట్వెల్వ్ థౌసండ్ నైన్ నైన్ ఫైవ్కి విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో మీరు వీడియో కాల్ చూసుకోవచ్చు, వాట్సాప్ లైన్ చూసుకోవచ్చు, వాట్సాప్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అలానే ఇందులో కలెక్షన్స్ కావాలంటే Sakhi the house of Kanchi Weaves నుంచి ఎవ్రీడే టూ వీడియోస్ అప్డేట్ అవుతుంటాయండి. మీరు ఆ వీడియోస్ ఫాలో అప్ అయినా కూడా ఇందులో కలర్స్ కలెక్షన్స్ ఇంకా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. అట్లాగే అబ్రాడ్ లో ఉన్న వాళ్ళకి కూడా ఒక స్లాట్ అనేది అరేంజ్ చేశారండి.
ఎందుకంటే
మీరు ముందు రోజు కాల్ చేస్తే ఆ టైమింగ్స్ చెప్తారు కదా.
ఎవరైతే ఇంటి దగ్గర ఉండి ఫొటోస్ మార్చుకుంటూ బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా the best option అనమాట. స్టోర్కి వచ్చినా లేదు మీ నెంబర్ పింగ్ చేసి, అంటే జస్ట్ నార్మల్గా పింగ్ చేయొద్దండి, ఆన్లైన్ నెంబరు చాలా బిజీగా ఉంటుంది. ఎంక్వైరీ కోసం కూడా జెన్యున్ ఎంక్వైరీస్ అయితే చేయండి.
ఇప్పుడు ఇవి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చాయి కదండి, వీటి thirteen.
Thirteen thousand four ninety five madam. Contrast border వస్తే thirteen thousand four ninety five, self border వస్తే మనకి twelve thousand nine nine five.
Okay,
Lilac shade, shade fashion కదా, ప్రైస్ మార్చడం ఉండదండి, ఒకటే ప్రైస్ ఉంటుంది.
సేమ్ ప్రైజా ఇది?
అవునండి, same price
Twelve thousand nine ninety five అంతేనా అండి?
twelve thousand nine nine ఫైవ్లో కత్తాన్ Self madam.
సెల్ఫా? Contrast వస్తే మాత్రం వేరే ప్రైస్ ఉంటుంది.
ఇవన్నీ కూడా ట్వెల్వ్ థౌసండ్ నైన్ నైన్ ఫైవ్లోనే. స్టోర్కి వస్తే ఇవే కదా మేడం, నెంబర్ ఆఫ్ ఎన్నో మరెన్నో.
మరండి.
ఇలా కాంట్రాస్ట్ వస్తే ఇది కూడా కాంట్రాస్ట్ వచ్చినా కానీ twelve thousand nine nine five పెట్టాం మేడం.
ఓకే, ఇది ఈ ఒక పీస్ మాత్రం కాంట్రాస్ట్ వచ్చినా కూడా సేమ్ ప్రైస్లో ఉంది.
అది ఇలా ఇవన్నీ కూడా దేనికి అదే హైలైట్స్. కాంబినేషన్ కూడా చూసామంటే
బనారస్ పట్టు శారీ మేళా సేల్ రన్ అవుతుంది. ఎప్పటి వరకు అండి?
సేల్ కదా మేడం, వీవర్స్కి అసోసియేట్ అయ్యి వాళ్ళకి మనం మన ఎదుగుదలలో భాగమైనందుకు జస్ట్ ఈ ప్లేస్ వరకు వాళ్ళకి కేటాయించామండి.
వీవర్స్ ప్రైస్లో. ఓకే, ఎన్నాళ్ళ వరకు అండి ఇప్పుడు ఇది మనకి?
అది సేల్ బాగుందని చెప్పని వాళ్ళు రన్నింగ్ చేస్తున్నారు మేడం. వాళ్ళ స్టాక్ వాళ్ళు ఎప్పుడు తీసుకెళ్ళిపోతే అప్పుడు వరకు అండి.
ఓకే, సో మీరు ఫాస్ట్గా వచ్చేయండి, ఎందుకంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కూడా ఉంది కదా.
అది నెక్స్ట్ నెక్స్ట్ చూసామంటే ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ బెనారస్ లోనే డబుల్ తాని కాన్సెప్ట్ లో వస్తాయి అనమాట. Fifteen to twenty twenty five ఆ రేంజ్ లో.
ఓకే.
ఇవి వచ్చేసరికి ట్వంటీ సిక్స్ థౌసండ్ లో వస్తాయండి. ఇలా మనకి జెరీ కాన్సెప్ట్ లో కూడా వస్తాయి. ఇలా మీనా వర్క్ కాన్సెప్ట్ లో వచ్చి కూడా ఇలా డిఫరెంట్ గా ఉంటాయి అనమాట. ఇది eighteen thousand eighteen thousand six forty five.
Different different prices ఉన్నాయి.
Different different prices ఉంటాయి. ఇవన్నీ కూడా single singles single single prices అండి. Eleven thousand four ninety five లోనే శారీ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుంటుంది అంటే
అదా చాలా అంటే బెస్ట్ ప్రైస్ లో మంచి డిజైన్ వచ్చింది.
అది. పళ్ళు కూడా చూసామంటే మంచి బెనారసీ పళ్ళు, మిడిల్ అంతా కూడా బుటీ కాన్సెప్ట్ వస్తుంది. ఇలా బోర్డర్ కూడా పైథానీ బోర్డర్ కాన్సెప్ట్.
పైతానీ బార్డర్ ఇచ్చారు.
జనరల్ గా డిజైనర్ శారీస్ ఒకటి మాత్రమే ఉంటుంది, అలా కాదండి. సఖీలో క్వాలిటీ మెయింటైన్ చేస్తాం, క్వాంటిటీ మెయింటైన్ చేద్దాం దానికి. మెరూన్ కూడా చూడండి, మంచి మెరూన్ వచ్చి వేవ్స్ కాన్సెప్ట్, కృష్ణ బ్లూ, అసలు బెనారస్ రెడ్ అండి. ఈ రెడ్డే బెనారస్ రెడ్ అనమాట. కంచి మెరూన్ ఎలాగో బెనారస్ రెడ్ అలా అండి.
అవును,
బెనారస్ కొన్ని కొన్ని ఇట్లో కొన్ని కొన్ని ఫ్యాషన్స్ అలా ఉంటాయి అనమాట. నెక్స్ట్ ఇవి చూసామంటే Banaras georgette madam, handloom georgette nine thousand seven nine five challenging price అండి.
georgettes
With seven nine five with in India free shipping.
nine thousand seven nine five.
Georgette కూడా ఇది కడ్డీ జార్జెట్ అండి, జైపూర్ జార్జెట్ కాదు, రోలా జార్జెట్ కాదు, Banaras కడ్డీ Georgette.
Okay, khadi georgette.
Zari అంతా కూడా చూసామంటే నీమ్ జరీ కాన్సెప్ట్ తో పళ్ళు బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది. మిడిల్ కూడా చూసామంటే దేనికైతే హైలైట్స్ అన్నమాట. వీటిలో కూడా మనకి నెంబర్ ఆఫ్ ఉన్నాయి డిజైనర్ పీస్ ఇలాగా. Nine thousand three ninety five madam ఇది.
అసలు మిడిల్లో ఇచ్చింది ఎంత బాగుందో అది.
నీమ్ జరీ, నీమ్ జరీ ప్యూర్ జార్జెట్ అండి. అసలు ఇవి ఎలా అంటే ఎన్ని ఇయర్స్ అయినా ఫ్యాషన్ గానే ఉంటుంది, ఏ అకేషన్ కైనా సూట్ అవుతుంది.
బాగుంటాయి.
అది ఏ అకేషన్ కైనా సూట్ అవుతుంది అనమాట. Nine thousand seven forty five.
Super ఉంది ఇది చూడండి, చిన్న బార్డర్ తో.
మీరు ఇది చూసారంటే కడువా వస్తుంది, షేడెడ్ వస్తుంది. ఇది బెనారస్ లోనే హ్యాండ్లూమ్ జార్జెట్ మేడం. ఇది హ్యాండ్లూమ్ అండి. ఇది
హ్యాండ్లూమ్ జార్జెట్.
ఇది zero to hundred tie and dye shade లో వస్తుంది అనమాట.
ఆహా,
Radium green and light green concept లో వస్తుంది. Seventeen thousand seven forty five లో.
Seventeen thousand seven forty five.
Blouse కూడా చూసామంటే ఇలా వస్తుంది అనమాట. వీటిలో కూడా number of designs, number of colours ఉంటాయి. స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలర్స్ చూసుకోవచ్చండి. వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే చూపించగలుగుతాం కదా. ఇలా లహరియా క్రాస్ లో కూడా దీని ప్రైస్ ఐడియా చూడండి. బనారస్ లో రంకా డిజైన్ వచ్చి హ్యాండ్లూమ్ జార్జెట్ వచ్చి మిడిల్ కూడా చూసామంటే కలర్ జరీ కాన్సెప్ట్ వస్తుంది. బెస్ట్ ప్రైస్ అండి, just ten thousand seven ninety five లో.
Ten thousand seven ninety five.
Handloom georgette చూసే వాళ్ళకి, కట్టే వాళ్ళకి ఈజీగా ఐడియా వస్తుంది ప్రైజెస్.
Idea అవునండి.
స్టోర్కి వస్తే మోర్ అండ్ మోర్ చూసుకోవచ్చు. లేదు ఇందులో ప్రతి పీసు కలెక్షన్ కావాలనుకుంటే సఖీ కనుక మీరు ఫాలో అవుతే, Sakhi the house of Kanchi Weaves YouTube కనుక ఫాలో అవుతే ప్రతిరోజు కూడా ఒక ఒక మార్నింగ్ సెక్షన్ అంతా కూడా జార్జెట్స్ వీడియో చూస్తున్నాం మేడం. ఇలా తస్స జార్జెట్ అండి ఇది, తస్స జార్జెట్ నీమ్ జరీ కాన్సెప్ట్.
ఓకే.
బెనారస్ జార్జెటే కదా మేడం, మన గద్వాల్ పట్టు అయినా, బెనారస్ పట్టు అయినా, బెనారస్ జార్జెట్ అయినా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఇది వీవర్స్ ఎగ్జిబిషన్ నడుస్తుంది. First and first collection ఉన్నంత వరకు అది.
First come first serve లాగా. సో చూసారు కదండి, బనారసి పట్టు, బనారసి జార్జెట్ కావచ్చు, హ్యాండ్లూమ్ గద్వాల్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి వీవర్స్ ప్రైస్ లో తీసుకోవడానికి అయితే ప్రజెంట్ మనకి ఎగ్జిబిషన్ అయితే రన్ అవుతుంది Sakhi the house of Kanchi weaves Secunderabad లో అనమాట. డెఫినెట్ గా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, వేలాది డిజైన్స్ అయితే మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. సో వీడియో అయితే చూసారు కదా, కొంతవరకు కలెక్షన్ మాత్రమే షేర్ చేయగలిగాను. మిగతాదంతా కూడా చూపించాలంటే చాలా చాలా ఎక్కువ టైం తీసుకోవాలి, మీ అందరికీ బోర్ కొట్టేస్తుంది కదా. సో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.